Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే పాయా తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఇది శరీరంలోని బొక్కలకు బలాన్ని ఇస్తుంది. మరి ఈ పాయాని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? స్టవ్ వెలిగించి స్టవ్ పై కుక్కర్ ప్యాన్ను పెట్టుకోండి. ఈ కర్రీ కుక్కర్లో అయితేనే తొందరగా ఉడుకుతుంది. తర్వాత ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా దాల్చిన చెక్క, ఒక 3 విలాచి, ఒక 4 లవంగా, మీడియం సైజ్గా కట్ చేసిన ఆనియన్ తరుగు, కొద్దిగా కరివేపాకు, అలాగే పొడవుగా కట్ చేసిన ఒక 4 పచ్చిమిర్చిని వేసి ఆనియన్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. ఆనియన్ గోల్డెన్ కలర్ రాగానే ఒక స్పూన్ అల్లం, అర స్పూన్ పసుపును వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. అల్లం బాగా ఫ్రై అయ్యాక నీటుగా కట్ చేసిన మేక కాళ్ల ముక్కలను వేసి పోపు కలిసేలా బాగా కలపండి. పోపు మొత్తం కలిసిన తర్వాత ఒక 5 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఉడికించండి. ఒక 5 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఫ్రై అయిన తర్వాత తగినంత కారం, రుచికి సరిపడా ఉప్పును వేసి కారం కలిసేలా బాగా కలపండి. కర్రీ మొత్తం చక్కగా కలిపిన తర్వాత కారం మగ్గేంత వరకు ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. కారం మొత్తం లో ఫ్లేమ్లో ఫ్రై అయ్యాక ఆయిల్ పైకి తేలుతుంది. ఇప్పుడు వాటర్ని యాడ్ చేయండి. మనం చేసే పాయా కర్రీ ఉడకడానికి ఎక్కువ టైం పడుతుంది కనుక వాటర్ ఎక్కువగా వేస్తే కర్రీ అడుగు పట్టకుండా ఉంటుంది. అంతేకాకుండా పాయా కర్రీకి గ్రేవీ ఎక్కువగా ఉంటేనే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. వాటర్ వేసిన తర్వాత కారం కలిసేలా ఒకసారి బాగా కలిపి ఒక 2 తుంచిన బగారా ఆకు, ఒక స్పూన్ గరం మసాలా, కొంచెం కొత్తిమీర తరుగును వేసి మళ్ళీ ఒకసారి మసాలాలు కలిసేలా బాగా కలపండి. ఇలా మసాలాలు మొత్తం చక్కగా కలిసిన తర్వాత కుక్కర్ పై మూతను పెట్టి ఒక 5 విజిళ్లను రానివ్వండి. ఇలా 5 విజిల్లు వచ్చిన తర్వాత ఒక ముక్కను తీసుకొని ఉడికిందో లేదో ఒకసారి టెస్ట్ చేసుకోండి. ముక్క ఇలా వీడియోలో చూపించిన విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పాయా కర్రీ రెడీ. చూసారా పాయా కర్రీని కుక్కర్లో ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా రెడీ అయిన కర్రీ చపాతీలోకి కానీ, రోటీస్లోకి కానీ, రాగి ముద్దలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది.
అంతేకాకుండా శరీరంలోని బొక్కలకు బలాన్ని ఇచ్చి కీళ్ల నొప్పిని దూరం చేస్తుంది. నా వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీ మీరు గనక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.